ప్రణాళికలు చేస్తారు, ప్రజలే ఎజెండా నడిపిస్తున్నారు. ఆ రోజు why not 175 అనే వైకాపా జగన్మోహన్ రెడ్డికి ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పారో, ప్రజలు ఏ రకంగా చెప్పారో మనం చూసాం. అలాగే ఇది గర్వంగా చెప్పడం కాదు, బాధ్యతగా చెప్తున్నాం. రేపు స్థానిక సంస్థ ఎన్నికలో కూడా ఖచ్చితంగా ప్రజలే ముందు నడిపిస్తారు ఎన్డీఏ కూటమిని. ప్రతి వార్డు నెంబర్ నుంచి రేపు జిల్లా పరిషత్ చైర్పర్సన్ వరకు 100% ఎన్డీఏ కూటమే అభ్యర్థిగా గెలుస్తున్నారు. ప్రజలు ఇది అల్టిమేట్గా వారు ఇచ్చిన తీర్పు ఇవ్వబోతున్నారు. ఎందుకంటే చూశారు, 16 నెలలు పరిపాలన, 18 నెలలు పరిపాలన, మొన్న 5 సంవత్సరాల పరిపాలన కంపేర్ చేసుకుంటారు వాళ్ళు. మేము గ్రామాలు వెళ్తున్నప్పుడు సరే, మేము అధికారంలో ఉండేటప్పుడు అధికారంలో ఉన్నామని రెస్పెక్ట్ చేయడం వేరు, కానీ వాళ్ళు రిసీవింగ్ కూడా లేకపోతే వారు మాట్లాడే తీరు కూడా మాకు అర్థమవుతుంది. అలాగే రేపు కూడా ఈ ప్రజానీకం, ఎందుకంటే మనకు ఢిల్లీ నుంచి ఈరోజు రాష్ట్రం నుంచి ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉంది కనుక లోకల్లో కూడా ఎన్డీఏ కూటమికి ఇవ్వాలనే ఆలోచనతో ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అది బాధ్యతగా మేము తీసుకొని పనిచేస్తున్నాం. వారు కూడా ప్రజలే, ఏ ప్రజలైతే మొన్న మాకు బ్రహ్మాండమైన సపోర్ట్ చేయగలిగారో రేపు స్థానిక సంస్థలు కూడా ఇవ్వబోతున్నారు. ఖచ్చితంగా అలాగే మేము ఆశిస్తున్నాం, వారు కూడా ఇస్తారని మేము ఆశిస్తున్నామని మీ ద్వారా తెలియజేసుకుంటాం.